పొడుపు కథలు. గుట్టు చప్పుడు కాకుండా వస్తుంది, గడగడ త్రాగుతుంది, తానే కళ్ళు మూసుకొని తననెవ్వరూ చూడలేదు అని అనుకునే అమాయకురాలు ఎవరో చెప్పుకోండి చూద్దాం. పిల్లి. అవి తెల్లని మల్లె మొగ్గలు, పరిమళాలు వెదజల్లవు కానీ పరిశుభ్రంగా ఉంచుతాయి. ఏమిటది? Ear buds. చిత్రమైన చీర కట్టి షికారుకెళ్ళిందో చిన్నది, పూసిన వారింటికే కానీ కాసిన వారింటికి పోనే పోదు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సీతాకోక చిలుక. నాకు ఉన్నది ఒకటే కన్ను, చూడలేను కానీ ముక్కు చాలు ముందుకు దూసుకెళ్ళిపోను. ఏమిటది? సూది. అరచేతిలో లెక్కించలేనన్ని ఇల్లు, వాటికి వెళ్ళేదారే కానీ వచ్చేదారే లేదు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. జల్లెడ. హద్దులేని పద్దు, అరుపులేని ఎద్దు, ఎన్నడూ ఆడవద్దు. ఏమిటది? అబద్ధం. కొంచెమైనా కానరాని పసుపు, ఒళ్ళంతా పులుపు, పైనేమో నునుపు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. నిమ్మపండు. చీకటిలో వెలిగే చిరు దారి, ఏమిటా దారి? చెప్పుకోండి చూద్దాం. పాపిట. క్రమమైన పయనం, నల్లపూసల సైన్యం. ఎవరా సైన్యం? నల్లచీమల దండు. యంత్రం కాని యంత్రం, సేద తీరే మంత్రం. ఏమిటది? సాయంత్రం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.